బిగ్ బాస్ హౌస్లో ఇక లాస్ట్ నామినేషన్, ఆఖరి నామినేషన్ మరో లెక్కలో ఉంది. ఇప్పటి వరకు మొదటి మనం చూసినట్లు అమర్ పల్లవి ప్రశాంత్ నామినేషన్ మరోసారి ఫైనల్ నామినేషన్లో అయితే కనిపించేసింది. ఇక అమర్దీప్, పల్లవి ప్రశాంత్ ఒకరినొకరు అయితే నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. ఇక్కడ అమర్దీప్ మొదటగా పల్లవి ప్రశాంత్ ప్లేట్ని అయితే గుద్ది నామినేట్ చేశాడు. ఇక ఆ నామినేషన్ పై పల్లవి ప్రశాంత్ మనసు పూర్తిగా విరిగిపోయింది. అన్న, నేను ఎంతలా నమ్మానన్నా, నిన్ను నమ్మినందుకు నన్ను ఒక ఎర్రి ఎదవని చేసావు, అది క్లియర్గా కనిపిస్తుంది అంటూ అమర్ పైన రెచ్చిపోతే, అవునారా అవును, నువ్వంటే నాకు మొదటి నుండి ఇష్టం లేదు అంటూ అమర్ కూడా రెచ్చిపోయాడు. ఇక సరే బిగ్ బాస్, ఎందుకు ఆడివైపే ఫీవర్గా ఉంటున్నారు కదా, ఒక పని చేయండి, నన్ను ఎలిమినేట్ చేసి బయటకు తోసేయండి, కప్పు మాత్రం ప్రశాంత్ చేతిలోనే పెట్టేయండి, శివాజీకి తోడుగా ఉంటాడు అంటూ అమర్ కూడా రెచ్చిపోతూ వచ్చేసాడు. ఇక శోభా శెట్టి కూడా నువ్వు అన్ని నాటకాలే, నువ్వు స్నేహం అని చెప్పి మంచి ముసుగులో ఉంటూ ఇక్కడ వరకు వచ్చావు ప్రశాంత్ అంటూ శోభ కూడా మధ్యలో రెచ్చిపోయింది. ఇలా స్పై అండ్ స్పా బ్యాచ్ల మధ్యన అయితే ఫుల్ ఫైర్ అయితే కనిపించేస్తుంది. మొత్తానికి ఫైనల్ వీక్ లో అయితే ఫేస్ మాస్క్లు అన్ని అందరివి అన్ని కూడా రివీల్ అయిపోయాయని చెప్పుకోవచ్చు. మరి పల్లవి ప్రశాంత్, అమర్దీప్ నామినేషన్ పై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.